కొనుగోలు కేంద్రంలో ధాన్యం సేకరణ ప్రక్రియను వేగవంతం చేయాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు అధికారులను ఆదేశించారు. దర్పల్లి మండలం హొన్నాజీపేట, దర్పల్లి, సిరికొండ మండలం చిన్నవాల్గోటు గ్రామాలలో ఐకేపీ మహిళా సంఘాలు, సహకార సంఘాల ఆధ్వర్యంలో కొనసాగుతున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను కలెక్టర్ సందర్శించారు. రైతుల సౌకర్యార్థం కేంద్రాల్లో అందుబాటులో ఉన్న సదుపాయాలను పరిశీలించారు. రోజువారీగా ఎంత ధాన్యం సేకరిస్తున్నారు, రైస్ మిల్లులకు ఎన్ని లోడ్లు లారీలు వెళ్తున్నాయి, ట్రాక్ షీట్లు వెంట వెంటనే తెప్పించుకుని ట్యాబ్ ఎంట్రీలు చేస్తున్నారా, తూకం యంత్రాలు, గన్నీ బ్యాగులు, తూకం యంత్రాలు, గ్రెయిన్ క్యాలిఫ్ల క్యాలిఫర్లు సరిపడా అందుబాటులో ఉన్నాయా అని ఆరా తీశారు. ధాన్యం సేకరణ మిల్లులకు తరలింపు వివరాలతో కూడినటువంటి రికార్డులను పరిశీలించారు. అకాల వర్షాలు కురిసే ధాన్యం తడిసిపోయే అవకాశం ఉన్నందున జాప్యానికి తావు లేకుండా కొనుగోళ్లను వేగం చే వేగంగా చేపట్టాలని కేంద్రంలో నిర్వాహకులకు సూచించారు. అవసరమైతే హమాలీలకు సంఖ్యను పెంచాలని, ధాన్యం రవాణాకు సరిపడా లారీలను సమకూరుస్తామని తెలిపారు. పదిహేను శాతానికి లోబడి తేమ ఉన్న ధాన్యానికి రైతులు కేంద్రాలకు తెచ్చిన వెంటనే తూకం జరిపించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసర కాలయాపన కాకుండా రైతులు ఇబ్బందులు పడకుండా చూడాలని హితవు పలికారు. రైస్ మిల్లుల వద్ద ధాన్యాన్ని వెంట వెంటనే అన్లోడ్ చేసుకుంటున్నారా లేదా అన్నది క్షేత్రస్థాయిలో పరిశీలన జరపాలని పౌర సరఫరాల శాఖ అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ట్రాక్ షీట్లు ఎప్పటికప్పుడు కొనుగోలు కేంద్రాలకు అందించేలా పర్యవేక్షణ జరపాలన్నారు. నిర్దేశిత లక్ష్యానికి అనుగుణంగా ధాన్యం సేకరణ జరిగేలా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలని సూచించారు. కొనుగోలు కేంద్రంలోని సరిపడా టార్బాలిన్లు, గన్నీ బ్యాగులు అందుబాటులో ఉండేలా ముందస్తు చర్యలు తీసుకోవాలని అన్నారు. కాగా జిల్లా వ్యాప్తంగా ప్రస్తుత సీజన్లోని ఏడు వందల పైచిలుకు కొనుగోలు కేంద్రాల ద్వారా వరి ధాన్యం సేకరణ జరుపుతున్నామని, వీటిలో రెండు వందల యాభై వరకు కేంద్రాలను మహిళా సంఘాలకు కేటాయించామని కలెక్టర్ ఈ సందర్భంగా వెల్లడించారు. సన్న రకం, దొడ్డు రకం ధాన్యం సేకరణ కోసం వేర్వేరుగా కేంద్రాలను ఏర్పాటు చేశామని అన్నారు. జిల్లాలో ఈ సీజన్లో ఇప్పటి వరకు అరవై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణ పూర్తయిందని వివరించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అవసరమైన అన్ని చర్యలు తీసుకున్నామని అన్నారు. కలెక్టర్ వెంట D R D O Sai Goud, R D O Rajendra Kumar, D C O N Srinivasarao, D C D S O Ravinder Reddy, civil supply D M Srikanth Reddy తదితరులు ఉన్నారు.
పంపిస్తాం.
ఐదు డీసీఎంలు, రెండు లారీలు.
మంచిది సార్.
ఆహా, ఈ రోజు ఎన్ని వెళ్ళాయి ఇప్పుడు వరకు?
ఇవాళ ఒకటి లేదు.
మరి ఎప్పుడు పంపిస్తారు?
రెండు రెండు సార్.
ఇంత ప్లేస్ ఉంది కదా, అక్కడో వెహికల్ ఇక్కడో వెహికల్ కంటిన్యూస్గా మీరు లోడింగ్ చేసుకుంటూ ఉండాలి. హ్యూజ్ స్టాక్ ఉంది కదా. ఎంతమంది ఫార్మర్స్ తెచ్చి ఉంది ఇక్కడ?
One sixty
నూట అరవై మంది ఆల్రెడీ తెచ్చారు. ఎంతవరకు ఎంతమంది ఫార్మర్స్ మీది అయింది?
మాయిశ్చర్ థర్టీ మెంబర్స్.
ఇదేది ఫార్టీ ఫైవ్ మెంబర్స్ పర్చేజ్ చేశారు. ఉమ్.
One twenty members.
కాదు, ఇది కాకుండా నూట రెండు కలిపా, కోర్సు ఫైన్ కలిపా
మళ్ళీ పైనకి ట్వంటీ థౌసండ్ వచ్చాయి సార్, ఫోర్స్కి ఫైవ్ థౌసండ్.
అది ఫిఫ్టీన్.
కోర్స్ కంప్లీట్ అయినాయి సార్ టెన్ థౌసండ్. మళ్ళీ
బట్ మీరు తొందరగా లిఫ్ట్ చేయించాలి.
చేస్తాం.
మీకు ఎంత అవుతుంది అంటే సీజన్, ఎవ్రీ సీజన్ ఎన్ని క్వింటల్?
అంటే మీ మాయిశ్చర్ ఎన్ని వచ్చాయి మీకు?
మైచర్ వస్తేనే చూస్తున్నాం సార్, మైచర్ చూస్తున్నాం. ఒకరు రాకుంటే ఎగ్జామ్ చేసేసి తర్వాత గండి
అమ్మా ఎన్ని వచ్చినాయి అంటుండు సార్, ఇప్పటివరకు ఎన్ని రెడీగా ఉన్నాయి మా ఇచ్చారు జోకడానికి ఎన్ని ఉన్నాయి?
ఎన్ని ఎన్ని
ఇంకో ట్వంటీ ట్వంటీ
ట్వంటీ ఫార్మర్స్ ఉంటాయి.
అవును
నేను పదిహేడు వెళ్ళాయి, ఓన్లీ ఏడే వచ్చాయి.
అవును అవును, నిన్నే లేదు సార్, నిన్న.
ఏడు ఏడు తీ రిసీవ్ చేసుకున్నారు, ఇంకా పది రావాలి. మీరు ఓన్లీ ఫైవ్ ఎంట్రీ చేశారు.
అవును
సెవెంటీన్లో ఫైవ్ అయినా అంటే మీకు eight seven eight thousand seven hundred bags purchase చేస్తే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడే ఎంట్రీ అయ్యేది.
అవును అవును
అదే నిన్నే చేశారు.
అవును సార్, మేము మొన్న చేసాము. కానీ వాళ్ళు నిన్న ఎట్లా అయిందంటే మిల్లర్ నిన్న ఇచ్చారు. ఆన్లైన్లో ఉంది సార్, ఆన్లైన్లో రాకుంటే రాదు.
ఓహో, ఆన్లైన్లో ఎక్కడ ఇవ్వట్లేదు.
ఆన్లైన్ షీట్ అదే
స్టార్ట్ అయింది ఫోర్త్ నుంచి వెళ్తున్నాయి. చేయించండి.
చేయండి
ఆ మిల్లర్ దగ్గర నిన్న వెళ్ళినవి అట్లీస్ట్ ఈరోజు ఈవినింగ్ తెప్పించుకొని నైట్ ఎంట్రీ చేయించండి. మీరు నైట్ కూడా స్టార్ట్ చేయించండి.
అలాగే చేస్తున్నారు సార్.
మళ్ళీ లాస్ట్ వరకు వెయిట్ చేయకుండా ట్రక్ షీట్స్ ఎక్కడైనా more than one day two days pending ఉంటే ఆ లిస్ట్ కూడా తెప్పించుకోండి. మిల్స్ది డిసిఎస్ఓ గారు వాళ్ళు ఫాలోఅప్ చేసి ఆ మిల్లర్స్ దగ్గర ట్రక్ షీట్స్ తెప్పిస్తారు. మీరు కూడా ఒకసారి అది మనకి
వన్
వన్ టెన్కి ఓన్లీ సెవెంటీన్ స్టార్ట్ అవుతుంది.
రేపు రేపు ఉన్నాయి సార్.
కూడా almost one and half month.
మేము అదే చెప్పినాం సార్, మీరు ముహూర్తాలు చేయొద్దు, ఇది ప్రభుత్వం శాంక్షన్, ఇనిషియల్ పేమెంట్ లేదు, నేను ఒకదాన్ని ఉన్నా నాకు అవకా వాళ్ళ ఉద్దేశం ఏంది సార్ అంటే
అవునవును సార్, సి not interested అదంతా. మరి మీరు అప్పుడు జనవరి ట్వంటీ
ఫస్ట్ స్టార్టింగ్ ఉన్నట్లు లేదు సార్, అట్లా కావచ్చు మీరు ఏమైనా పైకి అట్లున్నాయనం కానీ ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఇచ్చింది కదా, ఇప్పుడు ఎయిటీ ఫైవ్ వన్ టెన్ eighty five మాత్రమే
అది కదా సిసి అది కాదు. ఓకే, ఎయిటీ ఫైవ్ వచ్చాయి, ఇంకా ట్వంటీ ఫైవ్ రావాలి.
చేయమని.
ఎన్ని వచ్చాయి మీకు?
టెన్ థౌసండ్
టెన్ థౌసండ్
ఫైన్కు
ఫైవ్కి ఫోర్కి ఫైవ్ ఫైవ్
మీకు రెండు సెంటర్స్ ఫైన్ ఫోర్స్, మళ్ళీ ప్యాక్స్ కూడా ఫైన్ ఫోర్స్.
ఫైవ్ ఫోర్
ఫోర్స్ ఇక్కడ వేశారా క్రాప్?
ఒక వన్ లారీ వచ్చేది సార్, ఇంకా స్టార్ట్ కాలేదు. పైన అంటే ఇక్కడ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఒక లోడ్ మట్టుకు అయింది సార్, ఇంకా వచ్చేటి ఉంది సార్ వరి.
ఏ ఫైన్ ఏ వెరైటీ ఉంది ఇక్కడ? ఏఈఓ మీరు ఇలాగా ఏదంటే అది చేసి చేస్తే మళ్ళీ అక్కడ ఈ మిల్లర్ ఇబ్బంది పెడుతున్నాడు అంటారు.
ఉమ్.
వర్షం పడి ఆ సైడ్
కాదు, ఎంత వేస్ట్?
ఎవరి ఫార్మర్ ఎవరు?
ఇక్కడ
సైడ్ వచ్చి వర్షం పడ్డా మనకి ఏంటంటే
చాలా పడ్డాయి సార్.
లాస్ట్ టైం ఎంత అయిందండి లాస్ట్ యాసంగికి?
పద్నాలుగు వేల
పద్నాలుగు వేల క్వింటాల్స్ టెన్ థౌజండ్ ఓన్లీ మీ ఒక్క సెంటర్.
టెన్ ఉంది సార్.
ఈసారి ఎంత అయ్యొచ్చు? ఎక్కువ అవుతుందా?
వస్తుంది సార్ అంతే.
అంటే ఇక్కడ లాస్ట్ టైం బయటకు వెళ్ళాయా? ఏవో గారు మీరు ఉన్నారా లాస్ట్ టైం?
అది ఫోర్స్ రాలేదు సార్ మనకు, లేట్ వచ్చేసరికి అంటే.
కాదు కాదు, వాన కూడా బయటకు వెళ్ళాయా?
అప్పుడు
ఆ, ఇప్పుడు ఇప్పుడు బయట అమ్మారా?
ఆర్ఎన్ఆర్ అని బయట అమ్మేస్తున్నారు, రేట్ ఎక్కువ లేదు.
ఇప్పుడు మొత్తం ఇటే వస్తుంది.
ఈ బోనస్ ఇస్తారు సార్, బోనస్ ఇస్తారు కాబట్టి అందరికి బోనస్ చేయబట్టి బోనస్
బయట ఎవరమ్మలే ఒక ఇస్తాం పోయినాం. ఐదు వందలు బోనస్ ఇస్తారు బయట.
బోనస్ ఎక్కడికి
ఇయర్ అని అమ్మలేదు కదా మరి,
బోనస్ లేకపోతే
మాకు గుర్తులేదా?
బయట
పంట పండిస్తున్నాం,
అంటే ఇప్పుడు ఎంత ఉంది రేటు?
ఇరవై మూడు వందలు వచ్చింది.
బయట సార్ ఉండలేదు సార్, లేదు లేదు సార్.
బయట అసలు రేటే లేదు.
పైసలు దాకా పడుతున్నాం,
ఈసారి మొత్తం సన్నాలే వేశారా?
అవును సార్,
మొత్తం
నైంటీ ఫైవ్ పర్సెంట్ సార్.
మొత్తం సన్నాలు ఇక్కడ
సన్న చేసినాం. సర్కారు ఇంత బోనస్ ఇస్తురని ఆశపడి మొత్తం సన్న పెట్టినాం. ఇక మీరు ఎట్లా అంటారు? దొడ్డట్టు లేని లేవు ఇప్పుడు.
బోనస్ కలుపుకొని ఇది ఎక్కు- ఎక్కువ లాభం కదా.
బోనస్ ఇక మీరు క్వింటల్కు ఒక ఐదు వందలు ఇస్తారు, అది మాకు అలా ఏం ముడతలేదు.
కాదు, ఏదైనా వేసుకోవచ్చు, సన్నాలే వెయ్యాలని లేదు, ఏ వెరైటీ అయినా వేసుకోవచ్చు.
దొడ్డు చేసినా కొంటారు.
ఇప్పుడు నాకు వచ్చింది బోనస్ అంటే ఆడు దొడ్డి పెట్టుడే బంద్ అయ్యిండు. ఇంకా పక్కోడు అంత సన్న ప్రకమే అపాటరు.
దొడ్డు దొడ్డు రకానికి లేదు కదా సార్.
వాళ్ళకు రావాలి, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు. ఎట్లా
లాస్ట్ టైం అందరికి వచ్చాయి కదా, అందరికి వచ్చాయి వానకి.
వచ్చినాయా?
బోనస్
నువ్వు వేసారా అసలు?
వేసిన
రైతు బంధు రాలేదు.
నువ్వు ఏది వేసావు?
వేసిన వచ్చినాయి, కొంతమందికి రాలేవు.
ఆ మరి వచ్చాయి కదా.
అదే రైతు బంధు రాలే అని
వచ్చినాయి, కొంతమందికి రాలేని చెప్పిండ్రు.
రైతు బంధు అన్నాడే నువ్వు రైతు బంధు.
సో మీకు ఇక్కడ వేయింగ్ మిషన్స్ ఏమైనా ప్రాబ్లం ఉందా ఈ మండలంలోనే? టార్పలిన్స్ ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్, పాత అప్పటి నుంచి అట్లే ఉంది.
సో ఇప్పుడు ఏయూ గారు మీరు అది ఇచ్చారా? మీకు గ్రెయిన్ క్యాలిపర్ తీసుకున్నారా? మీ దగ్గర ఉందా?
అవును
సో మీకు సెంటర్లోనైనా ఉంది కదా. అంటే ఏమైనా చెక్ చేస్తున్నారా? గ్రెయిన్ క్యాలిపర్స్ వాడుతున్నారా లేదా?
చేస్తున్నాం సార్ మేము. అదే కాదు కానీ మిషన్ కాదు, ట్రాక్టర్ చేస్తున్నాం, అందుకని అది ప్రయారిటీ చేస్తలేదు.
మరి ఏ అంటే మళ్ళీ ఫార్మర్స్ వచ్చి రెండు వందలు మూడు వందలు అడిగితే ఇచ్చేస్తున్నారా?
తీసేసి తీసి అట్లా ఇచ్చేసి రాసుకుంటాం సార్. మళ్ళీ వాళ్ళు అయిపోయిన తర్వాత రిటర్న్ ఎక్స్ట్రా ఉంటే మేము ఏం తీసుకుంటాం మళ్ళీ.
ఆ, అది ఓకే అండి. కాదు అంటే సెవెంటీన్ వచ్చే వాళ్ళకి గన్నేసి ఇచ్చి పేమెంట్ చేయించండి.
అంటే ఇప్పుడు వడ్లు పోసిన.
అంతే.
మనకి నిజామాబాద్ జిల్లాలో ఆల్రెడీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో సుమారు ఏడు వందల సెంటర్లలో ఇప్పుడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది జరుపుతూ ఉన్నాము. సో మనకి ఈసారి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి మనము సుమారు రెండు వందల యాభై సెంటర్స్ వరకు కూడా అలాట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మనకి సన్నాలు, అదేవిధంగా కోర్స్ వెరైటీ డిఫరెన్షియేట్ చేసే విధంగా ఫైన్ వెరైటీస్, కోర్స్ వెరైటీస్ కూడా సెపరేట్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు సుమారుగా మనము అరవై వేల మెట్రిక్ టన్నుల వరకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేశాము. సో అన్ని మండలాల్లో కూడా ఎక్కడైతే మనకి హార్వెస్టింగ్ అయ్యి ఆ ఎఫ్ఏక్యూ నామ్స్తో ప్యాడీ అవైలబుల్గా ఉందో అక్కడ మనము సెంటర్స్ ఓపెన్ చేస్తూ ఉన్నాము. సో అదేవిధంగా రైతులకి ఇబ్బంది కాకుండా మనకి సెంటర్స్ నెంబర్లు పెంచుకున్నాము. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కూడా మనము ఈసారి ఎక్కువ నెంబర్ ఆఫ్ వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉండేలాగా చూసుకున్నాము.